హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో వెల్లుల్లి రసం ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. దానికి కావాల్సినవి చింతపండు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాల పొడి, కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, 4 టమాటాలు అయితే తీసుకోవాలండి. ముందుగా మిరియాలను అయితే రోట్లో వేసుకుని మంచిగా అయితే దంచుకుని పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 20 దాకా వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. వాటిని కూడా కచ్చా పచ్చాగా చిన్న రోట్లో వేసుకుని దంచుకోవాలండి. మొత్తం మెత్తగా అవసరం లేదండి, కచ్చా పచ్చాగా అయితే చాలు. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని మంచిగా కడిగి శుభ్రం చేసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాలు 4 తీసుకున్నాం కదా, బాగా పండిపోవాలి. ఆ టమాటాలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మా హస్బెండ్ అయితే ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే వెల్లుల్లిపై చారు అని చెప్పి వీడియో కనిపించిందంట. ఇంకా వెంటనే మనమైతే ఇప్పుడు చేసేసుకుందామని చెప్పి ఇంట్లో అన్నీ ఉన్నాయా అని అడిగాడు. నేనైతే ఉన్నాయని చెప్పాను. వెంటనే మా హస్బెండ్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకున్నాము. పొయ్యి వెలిగించేసి గిన్నె కూడా పెట్టేసాం. తీరా చూస్తే చీకటి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చేసేసాము. ఆయిల్ అయితే పోసుకున్నాము. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాము. కొంచెం ఆవాలు కూడా వేసుకుని చిట్పటమనేదాకా ఉంచుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. చెప్పాం కదా వీడియో బయట చీకటి పడిపోయి క్లారిటీ రావట్లేదని కట్టెల పొయ్యి మీద నుంచి లోపలికైతే వచ్చేసాము. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏమేమి వేసుకున్నాం, ఆయిల్ ఫస్ట్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాం కదా. ఇవి ఫ్రై అవుతున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం కచ్చా పచ్చాగా ఎల్లుల్లిపాయలు అయితే దంచుకున్నాం కదండి, ఈ వెల్లుల్లిపాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ వెల్లుల్లిపాయలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి చారు అనేది ఈ వింటర్ సీజన్లో మనకి చాలా హెల్ప్ అవుతాయి ఆరోగ్యానికి. చాలామందికి త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలా ఉంటాయి కదా, ఈ వెల్లుల్లిపాయ చారు కాసుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా రిలీఫ్ అయితే వస్తుంది. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి.
నెక్స్ట్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, మంచిగా అయితే వెల్లుల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా. వెల్లుల్లిపాయలు గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. నెక్స్ట్ మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఇవి కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్క అనేది మనకి సాఫ్ట్గా మగ్గిపోవాలండి. అందుకే ముగ్గిన టమాటాలు అయితే తీసుకున్నాం. పచ్చి అయితే అంత టేస్ట్ అయితే రావు మనకి చారుకి. చూడండి, ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. ముక్క అనేది మనకి పట్టుకుంటే సాఫ్ట్నెస్ వచ్చేయాలి. మొత్తం ఒకసారి కలిపేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫోన్కి ఆవిరి కూడా కొడుతుంది, మధ్యలో క్లమ్జీ వచ్చేస్తుంది. చూసారు కదా, టమాటా అయితే సాఫ్ట్గా అవుతుంది. నెక్స్ట్ గళ్ళుప్పు వేసుకోండి. ఈ చారుకి గళ్ళుప్పు అనేది మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి టమాటా కూడా మంచి సాఫ్ట్గా అయిపోయి చూడండి ఒక పేస్ట్ లాగా అయిపోయింది. టమాటా ముక్క మనకు అంతగా కనిపించట్లేదు కదా. ఇప్పుడు నేనైతే చింతపండు గుజ్జు అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగానే నానబెట్టుకున్నాం కదా మనం. గుజ్జు అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, వాళ్ళ డాడీ అయితే వీడియో తీస్తున్నాడు. మా పెద్దోడైతే మీకు హాయ్ చెప్తున్నాడు. ఏంటో శివ ప్రోగ్రాము, రుద్రాను ఏదో ప్రోగ్రామ్ అయితే చూస్తున్నారు. నేను ఒకసారి ఇక్కడ ఒకసారి చూస్తున్నాను, టమాటా ముక్క సాఫ్ట్గా అయిపోయింది కదా అని చెప్పేసి. చూడండి, చింతపండు రసం కూడా పోస్తున్నాను నేను. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసాక మొత్తం అంతా ఒకసారి కలిపి పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం ఇట్లానే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా పైకి తేలాలి. ఇంకా చూడండి, మూత తీసాక ఆయిల్ పైకి తేలి పొంగులా వస్తుంది కదా. ఇప్పుడైతే 2-3 లోటాలు నీళ్ళు అయితే పోసుకోండి.
చూస్తున్నారు కదా, వాటర్ అయితే పోసేస్తున్నాము. ఈ చారు అనేవి బాగా మరగాలండి. ఎంత మరిగితే మనకి చారు అంత టేస్ట్గా ఉంటాయి. కాసేపు మూత కూడా పెట్టేసుకుని చారునైతే బాగా మరిగించుకోవాలి. చూడండి, ఒక పావు గంట సేపు అలా హైలో వదిలేసిన తర్వాత పొంగు వస్తుంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. వెల్లుల్లిపాయలు చాలా వేసాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి ఎంత మంచిగా అయితే పొంగుతున్నాయో చారు. ఈ టైప్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో ఒక మంచి సూప్ లాగా కూడా దీన్ని ట్రై చేసుకోవచ్చు. ఫైనల్గా కరివేపాకు అయితే వేస్తున్నాం. చారు అయితే మరిగిపోయినాయి కదా, ఇంతేనండి, సింపుల్ ప్రాసెసే. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేస్తున్నాము. చారు అయితే మంచిగా మరిగిపోయింది కదా, ఈ కొత్తిమీర కరివేపాకు వేసి ఒక 5 నిమిషాలు అయితే కొంచెం సేపు మరలా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాము. చాలా సింపుల్ అండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా వెల్లుల్లిపాయ చారుని చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వింటర్ సీజన్లో చిన్నపిల్లలకు కూడా ఫుడ్లో పెడితే చాలా మంచిగా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే దీనికి కాంబినేషన్గా మనం ఆమ్లెట్ అయితే ఉండాలి. ఇక్కడ మేమైతే వేడివేడి అన్నం కూడా వండేసుకున్నాను. సో ఆమ్లెట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా తీసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని, పచ్చిమిర్చి వేసేసుకుని, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా కంపల్సరీ ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మా హస్బెండ్ అయితే ఇక్కడ ఎగ్స్ అన్నీ వేస్తున్నాడు. ఒకసారి మొత్తం బీట్ చేసేసుకోవాలి, ఉప్పు కారం అన్నీ కలిసేలాగన. ఇక్కడ మా హస్బెండే ఆమ్లెట్ అయితే వేస్తున్నాడు. ఒకసారి మొత్తం కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని ఆమ్లెట్ అయితే వేస్తున్నాడు. ఒకసారి మొత్తం చూడండి, ఈ ప్యాన్ మొత్తం ఆమ్లెట్ని మొత్తం సరి చేసుకోవాలి. చూసారు కదా, ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా ఫ్లిప్ చేశాడు మా హస్బెండ్ అయితే.
దీనిని తీయడం కూడా చూడండి ఎంత వెరైటీగా తీస్తున్నాడో. మరలా చూసారు కదా, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో నేనైతే వెల్లుల్లిపాయ చారునైతే పోసేస్తున్నాను. పొగలు చూడండి ఎలా వస్తున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి. వేడివేడి అన్నం, వెల్లుల్లిపాయ చారు, ఆమ్లెట్. నేనైతే ఇక్కడ కాలిపోతుందని ఊదుకుని మరీ తింటున్నాను. చాలా అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye friends.